మరి ఏదైతే పరిటాల్లో అతిపెద్ద కుంభకోణం అంటే భూ స్కామ్ ఒకటి జరుగుతుంది ప్రస్తుతం. భూ బదలాయింపు అని చెప్పి వెనక చాలా పెద్ద కుంభకోణం జరుగుతుంది. దానికి నిరసనగా మేము ఈరోజు ఇక్కడ మండల ఆఫీసులో మరి తహసీల్దార్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఇందాక క్లియర్గా చెప్పారు, ఇక్కడ పరిటాల్లో ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఎసైన్ భూమి ఫస్ట్ తీసుకున్నారండి. తర్వాత కొత్తపేటలో వైసీపీ నాయకుల చేత మళ్ళీ భూమి కొనిపించి భూ బదలాయింపు అంట. అంటే పరిటాల భూమి హైవే పక్కనే ఉంది, అదే ఆ కోట్లల్లో ఉండే భూమి ఏమో వాళ్ళ నాయకులకి ఇచ్చేయాలి, ఎక్కడో కొత్తపేటకి వెళ్ళి వీళ్ళకి ఇళ్ల స్థలాలంట. ఇప్పుడు పరిటాల గ్రామంలో పరిటాలలో ఇవ్వకుండా గ్రామస్తులకి కొత్తపేటలో ఇస్తే ఏ విధంగా న్యాయం చేస్తున్నట్లండి? అదేవిధంగా దాదాపు పదకొండు వందల మంది మరి బెనిఫిషరీస్ అని చెప్పి మేము అప్లై చేస్తే ఆరు వందల మంది అర్హులుగా కేటాయించారు, అనర్హులుగా దాదాపు ఐదు వందల మంది తీసేశారు. మేము ప్రతిసారి మేము అక్కడ పరిటాల మేము క్యాంపెయినింగ్ కానీ తిరిగేటప్పుడు కానీ చూస్తాం, చాలా దారుణంగా ఉంటుంది. ముఖ్యంగా ముస్లిం కుటుంబాల్లో అయితే అండి ఒక్కొక్క ఇళ్లలో దాదాపు పది మంది ఉంటారు. అది మేము ఎప్పుడు ఎన్నోసార్లు మేము ఆలోచించి వాళ్ళకి తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని. ఈరోజు ఛాన్స్ వచ్చింది, మీ గవర్నమెంట్ ఒక మంచి అవకాశం వచ్చింది, మీరు పరిటాల్లో ఇవ్వండి మంచిగా. ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉంది, ముగ్గురు కూడా అందరూ మగవాళ్ళేనండి ఆ ఫ్యామిలీ అంతా కూడా. రండమ్మా, వీళ్ళు పాప అప్లై చేసుకుంటే వీళ్ళకి సెంటు భూమి కూడా లేదు, వీళ్ళని అనర్హులుగా ప్రకటించారు. మరి కాబట్టి ఏ ఎందుకు అనర్హులుగా ప్రకటించారు? ఇలాంటి కుటుంబాలు ఎంతోమంది ఉన్నాయి. మేము ముఖ్యంగా డిమాండ్ చేసేది ఏంటంటే పరిటాల్లోనే.